ఇక అనుభవం నుంచి చెప్తానా, నేను భూమి కొరకు భూమి తీసుకోవాలని గత 2 నెలలుగా తిరుగుతూ ఉన్నా. మనకు తెలిసిన వాళ్ళకి చెప్తానే పోయినా, మనకు తెలియని వాళ్ళకి కూడా చెప్పినా, ఏమన్నా భూమి ఉంటే జాడ చెప్పు, ఓ ఎకరం, ఎకరం 10 గుంటలు తీసుకుంటా, ఎకరంన్నర అయినా సరే దాని రేటును బట్టి మినిమం అయితే ఎకరం తీసుకుంటా, ఏంటన్నా జాడ చెప్పుర్రు అని మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పినా.
ఏ భూమి ఆడదాకా
అయితే కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు జాడ చెప్పిర్రు, పలానా దగ్గర ఉంది, పలానా దగ్గర ఉంది రా అని అంటే నేను పని కట్టుకొని పోవడం అనేది జరిగింది. పోయిన తర్వాత ఆ భూమి చూసినప్పుడు ఆ భూమికి దారి లేదు.
అదే
ఓ దగ్గరికి పోతే ఆ భూమి టైటిల్ క్లియర్గా లేదు. ఓ దగ్గరికి పోతే మొత్తం అది ఉట్టి దుబ్బ.
కూడా అంటే వాళ్ళకు కూడా ఎండకి వాటర్.
ఓ దగ్గరికి పోతే సౌట పొలం. ఇక ఇంకో దగ్గరికి పోతే భూమి ఉన్నది, మంచిగానే ఉన్నది, వ్యవసాయం ఉన్నది, నీళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అది రిజిస్ట్రేషన్ కాదు, అది గవర్నమెంట్ ఇచ్చిన భూమి. నీకు పేపర్ రాసిస్తా, నువ్వు తీసుకో, నువ్వు మంచిగానే చేసుకో, నీకు అయినప్పుడు నువ్వు చేసుకో, తక్కువ ధరకి ఇస్తానన్నాడు. ఈ కథల వాడు ఈ ఉట్టిగా భూమి తీసుకుంటే ఏదన్నా క్లియర్ టైటిల్ ఉండాలి, మన పేరు మీద రిజిస్ట్రేషన్ కావాలి, అట్లయితేనే మంచిగా ఉంటుంది అని నేను అది క్యాన్సిల్ చేసిన. అట్లా చాలా దిక్కుల తిరగంగా తిరగంగా ఓ దగ్గర జాడ చెప్పిర్రు. జాడ చెప్తే ఆ పెద్ద మనిషి ఏంది, రియల్ ఎస్టేట్ చేసే పెద్ద మనిషి, భూములు ఏమన్నా ఉంటే అమ్మడం, కొనడం, కొనిపించడం లాంటివి చేస్తూ ఉంటాడు అన్నట్టు ఆ పెద్ద మనిషి. అయితే ఆయన జాడ చెప్తే సరే అని పోయి చూసినాం, భూమి చూసినాం. చూస్తే బాగానే ఉన్నది. బాగానే ఉంటే మా తమ్ముళ్ళకు, మా చిన్నాయనకు, వాళ్ళకు మా బామ్మర్దులకు చూపించినాయి, ఇది బాగుంటుందా అని అంటే, ఏ బాగానే ఉంటుంది భూమి తీసుకోవచ్చు అని అన్నారు. సరే అనుకున్నా. అయిన తర్వాత నచ్చిందని చెప్పిన తర్వాత మరి ఎప్పుడు మాట్లాడుకుందాం అని అంటే ఫోన్లోనే మాట్లాడినా. మరి నువ్వు ఎంతవరకు వస్తావు, నేను ఇక ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి నేను రావాలి, నువ్వు ఊరు హన్మకొండలో ఉంటావు, మరి మన ఇద్దరి మధ్యలో నేను ఆడదాకా వచ్చినాక నేను గింత అయితేనే ఇస్తా, నేను గింతకైతేనే కొంటా అని కాదు, ఫోన్లో ఒక ఫిగర్ చెప్పు, ఫిగర్ని బట్టి ఓ లక్ష 2 లక్షలు అటు ఇటు ఉంటే మధ్యలో కూర్చొని మాట్లాడుకుంటే ఓ పెద్ద మనుషులు మనల్ని సరి చేస్తారు అని చెప్పినాయి. సరే అని ఆ భూమి ఎవరైతే అమ్ముతానడో ఆయన చెప్పిండు, మంచిదే అని ఓ రోజు ఫోన్ చేసినాం. నేను పోయినా, ఆయన వచ్చిండు. కూర్చున్న తర్వాత ఇక ఇద్దరి మధ్యలో గింతంత తేడాతోటి మనకు ఓకే అయింది. ఓకే అయితే మనం ఏం చేసినాం, భయాన కట్టినాం. భయాన కట్టి ఓ నెల రోజులు టైం పెట్టుకొని నెలనాడు వచ్చి రిజిస్ట్రేషన్ అయిన రోజు నీకు మొత్తం డబ్బులు కడతా అని చెప్పి మాట్లాడుకొని రావడం అనేది జరిగింది. జరిగిన తర్వాత ఇక నెల నానే వచ్చింది, రాని డబ్బులు రెడీ చేసుకొని పోయినా, భూమి కొలిపి ఇచ్చి చుట్టూ కడీలు వేసుకుంటా అని చెప్పి కడీలు వేస్తా ఉంటే ఇక వాడు పక్కోడు, ఈ పక్కోడు, ఆ పక్కోడు వచ్చి గొడవ పెడతాడు. ఏమో ఈ గొడవ ఏందిరా అని చెప్పి ఒక రోజు పోయినాం, ఫెయిల్ అయింది. రెండో రోజు పోయినాము, అటు ఇటు సక్సెస్ చేసుకున్నాం, కనీళ్ళు నాటుకున్నాం. అయితే గిట్ల గిట్ల అవుతుందని మనకు తెలిసిన వాళ్ళతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చెప్తే, ఏ నువ్వు తప్పు చేసినావు, భూమి తీసుకుంటే మనకు తెలిసిన ఊరు దగ్గర తీసుకోవాలి, మన ఊరు దగ్గర తీసుకోవాలి, మనోళ్ళ దగ్గర తీసుకోవాలి, గిట్లా ఎవరికి తెలియని దగ్గరికి పోయి నువ్వు తీసుకుంటే గిట్లనే పరిశాన్ చేస్తారని చెప్పబట్టే. మరి ఈ సలహా ఏదో ముందుగా చెప్తే అయ్యపోతుండే కదా, చెప్పలే. మళ్ళీ ఏమనంటుంటే, అమ్మో వాళ్ళతోటి నెగలలేము, గావాళ్ళ పక్క నువ్వు భూమి తీసుకున్నావు, వాళ్ళతోటి నువ్వేడ నెగులుతావు, నీ వల్ల కాదని ఒకడు భయపెట్టబట్టే. ఇక ఇంకోళ్ళని బట్టే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళతోటి కానే కాదు, వాళ్ళకు కరెక్ట్ అయిన మొగలం అంటే మనమే, ఎందుకు టెన్షన్, ఎందుకు టెన్షన్ వాడకు, తీసుకున్నావు కదా, రిజిస్ట్రేషన్ అయింది కదా, ఏం బిక్తాడో పీక్, వాళ్ళు ఏం బీకలేరు, నువ్వు సప్పుడేక హాయిగా ఉండు అని చెప్పి ఒకళ్ళు అనబట్టి. ఈ అమ్మ వాళ్ళతోటి నెగలనీయరు నిన్ను, నువ్వేడ గాడేడ తీసుకున్నావా అని ఇట్లా ఒకడేమో డిమోటివేషన్ చేయబట్టే, ఒకడేమో మోటివేషన్ చేయబట్టే. ఇట్లా ఇదే విషయము నేను చాలా మందిని సలహాలు అడిగినాయి. సలహాలు అడిగినప్పుడు గిట్ల తీసుకో, గీడ తీసుకో, గిట్ల తీసుకుంటే బాగుంటుందని చెప్పొచ్చు కదా, ఒక్కడు చెప్పలే. ఇప్పుడు పోయి బొందల పడ్డాక అందరూ సలహాలు ఇచ్చేటోళ్ళే అయ్యారు. ఓ గట్ల ఉంటుంది మనోళ్ళ ముచ్చట. మరి మా గిట్ల తిరుగుతుండే, గిట్ల పోతుండే, ఓ గిట్ల గిట్ల చేసి ఈ విధానంలో తీసుకో, గిట్లయితే బాగుంటుందని ఒక్కళ్ళు సలహా ఇచ్చిన వాళ్ళు లేరు. మరి భయాన్ని ఎత్తి పెద్ద అమౌంట్ భయాన్ని ఎత్తి ఇప్పుడు నేను కాదనంటే అది కుదరనేశమే. ఆ కుదరనేశానికి నేనేం చేయాలో చెప్పు, ఏం చేసలేను. కాబట్టి ఆ ఉన్న డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకొని కనీళ్ళు నాటుకొని వచ్చినాయి. ఇప్పుడు అందరూ సలహాలు ఇచ్చేటోళ్ళే అయ్యిర్రు. ఇక ఏం చేయాలో ఏం చేయాలో అర్థమవుతలేదు. మనోళ్ళు గట్లున్నారు, మనోళ్ళు వ్యవహారం. ఇక ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది, ఏదైతేంది ఏదైతేంది ఎట్లయితేంది, మొత్తానికైతే నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది. చుట్టూ కనీళ్ళు బాతినాయి. మళ్ళీ 4 రోజులు పోసి ఇంకో 1,00,000 రూపాయలు పెట్టి చుట్టూ ఇంకా ఇంకొక కనీళ్ళు నాటి చుట్టూ ఫెన్సింగ్ తిప్పి వస్తా. ఎవడు ఏం బీక్తాడో చూసుకుందాం. మన ఇలాకల మన జిల్లాల మనము గాయంత ధైర్యం చేయకపోతే ఎట్లా అని ఫుల్ ధైర్యం చేసుకొని సుకూను ఉన్నా. మన పేరు మీద మనం అనుకున్నంత రిజిస్ట్రేషన్ అయింది, గెట్లు నాటుడైంది, గెట్లకు కనీళ్ళు నాటడం కూడా అయింది. ఇంకేం బీక్తాడు? గట్లుంటుంది మన వ్యవహారం. ముందుగా జాగ్రత్తలు చెప్పరు, బురదలు పడ్డాక గట్లా గిట్లా అని చెప్తారు, సలహాలు ఇస్తారు. ఉచిత సలహాలు మా ఇవ్వమంటే ఫుల్ ఇస్తారు మనోళ్ళు, ఫుల్ ఇస్తారు. చూడు ఎన్నిసార్లు తిరిగినాయి ఈ ఫోటోలు వీడియోలు అన్నీ అవే, అక్కడెక్కడెక్కడెక్కడ తిరిగినాయి, ఏ భూమి ఏ భూమి తిరిగినాయి, ఏ భూమి తిరిగినాయి అనే ఫోటోలే వీడియోలు అవన్నీ అవే. దగ్గర దగ్గర నెల రోజులు ఇదే పనిగా తిరిగినాయి.